నాకు తెలదేటి బావా, నీ కొడుక్కి నా పాపను కట్టబెట్టలేదని కచ్చ నీకు. మదన్ బాబుది ఎంత పెద్ద బుద్ధని. నోరు మీ జగం, అన్యాయంగా అమ్మాయి జీవితం పాడు చేశావు. నా కొడుకు నువ్వు పిల్లనివ్వకపోయినంత మాత్రాన కొంప మునిగిపోదు. వాడు బంగారు తండ్రి. అతని మాటలు వింటుంటే జగన్నాథం హృదయం బొగ్గుమంది. ఓ అనామకుణ్ణి అంతగా పొగడ్డమా? ఆహా, అంత నమ్మకమా? ఇనుకో బావోయ్, నా నోరైతే మోతావుగాని రేపు లోకం కాకుల్లో పడితే ఆళ్ల నోరు మోతావా? ఈ ఫోటో చూడు, నీ కొడుకు సత్తు తండ్రి అంటావు అని కోపంగా జేబులోని ఫోటో తీసిచ్చాడు. అది చూశాడు చంద్రశేఖరం. ఒక అమ్మాయి ఒక అబ్బాయి టేబుల్కు రెండు వైపులా కూర్చున్నారు. బల్ల మీద ఎందుకోగాని ఒకరి చేతిలో ఒకరి చెయ్యుంది. ఆఫీసులో వాడే లపంగి మంచోడట, మా మదన్ బాబు చెడ్డోడట, బాగుంది వరస అన్నాడు కసిగా. నా కొడుక్కి అంత దొంగ బ్రతికేం కర్మా, రాములు కోడల్ని పిలు అన్నాడు సగర్వంగా. అయ్యా. రాములు వెళ్ళాడు. 5 నిమిషాల తర్వాత పమిటకు చేతులు తుడుచుకుంటూ పూర్ణిమొచ్చింది. ఆమె జగన్నాథాన్ని మొదటిసారి ఆఫీసులో చూసింది. అందుకే ఒక్కడుగు వెనక్కి వేసింది. పూర్ణ, రామ్మ, ఈవిడ నా చెల్లెలు సుశీల, ఆమె భర్త పరిచయం చేశాడు. పూర్ణిమ వంగి ఇద్దరికీ పాదాభివందనం చేసింది. సుశీ, మన సంజయుడి భార్య, పేరు పూర్ణిమ అన్నాడు. ఆ, సంజయుడికి పెళ్ళయిందా? నేనేం పాపం చేశానన్నయ్యా, ఒక మాట నాతో చెప్పలేదు అంది సుశీలమ్మ. నువ్వు నీ కూతురు పెళ్లి చెప్పి చేశావా? అయినా అలా పట్టించుకునే తత్వం కాదు నాది. నా తృప్తి కోసం దండల పెళ్లి చేసుకున్నాడు అన్నాడు నిదానంగా. నాయన్న నాయన్న అంటావు, ఎంత దెబ్బ కొట్టిండో చూసినావా అన్నాడు జగన్నాథం. పదండి పోదాం సుశీలమ్మ ఉదాసీనంగా అంది. ఉండు సుశీ, అల్లుడి పెళ్లి విందు ఏర్పాటు చేయకపోయినా లాంఛనాలు తీసుకువెళ్ళు. పూర్ణ, మొన్న కొన్న చీరల్లో ఖరీదైనవి పిన్నికి గీతకు, బాబు బట్టల్లోంచి మదన్కు జరీ పంచలు, బాబాయికి తీసుకుని సంజుని పిలు. ఇద్దరూ కలిసి ఇద్దరుగాని అన్నాడు. వద్దులే అన్నయ్య పోబోయింది సుశీల. జగన్నాథం నవ్వాడు. సుశీల, నీకు బొత్తిగా తెలివిలేదే, శుక్రవారం పూట పుట్టింటి పసుపు కుంకుమ కాదంటావా అని లేచినవాడల్లా కూర్చున్నాడు. సుశీలమ్మ భర్తను కొరకొరా చూసింది. నా మాట విను సుశీ. చంద్రశేఖరం చేయి పట్టి లాగాడు. ఆమె వచ్చి అన్నగారి పక్కన కూర్చుంది. పూర్ణిమ అందరికీ మొదట పలహారాలు తెచ్చింది. చంద్రశేఖరం సంబరం అంతా ఇంతా కాదు. ఎంతైనా సంజయుడు తెలివైనవాడు అనుకున్నాడు పదే పదే. గీతైతే ఈ చనువు అధికారం ఉండేనా గారం చేయడంతోనే తీరిపోయేది. ఆమె గుండెల్లో గుబులు బయలుదేరింది. తను సంజయ్ గదిలోకి వెళ్ళి అతన్ని ఎలా పిలుస్తుంది? ఆమె బట్టలన్నీ ట్రేలో సర్దింది.
హల్లో మావయ్య, నేడెంత సుదినం. సంజయ్ మేడదిగాడు. నిజంగా సుదినంరా. మా అమ్మ సచ్చిన తర్వాత ఇంత మంచి అరిసెలు మళ్ళా ఇయ్యాల తింటున్నా. అమ్మాయి మరో 4 పట్రా అన్నాడు. రాజమణి తెచ్చివేసింది. పూర్ణిమ ట్రే తెచ్చింది. అమ్మాయి పంచాంగం పట్రా, మంచి ముహూర్తం ఉందేమో సూత్తాను అన్నాడు అరిసెలు నములుతూ. మామయ్య, నువ్వింట్లో అడుగుపెట్టాక మంచి ముహూర్తానికి ఎంత ధైర్యం ఉంటే ఇక్కడుంటుంది అన్నాడు. సుశీలమ్మ అర్థం కానట్టు చూసింది. చంద్రశేఖరం పక్కున నవ్వాడు. చూడు బావా, నవ్వి నవ్వే వాణ్ణలా తయారు చేశావు అనరా అను అన్నాడు కోపం తెచ్చుకోకుండా. సంజు, మామయ్యతో నీకెప్పుడూ ఉండే సరాగమే గాని బట్టలు పెట్టి ఇద్దరూ నమస్కరించండి అన్నాడు. ఒక్కసారి అతను పూర్ణిమ కళ్లలోకి చూసి ఆ కళ్ళు ప్రసన్నంగా కనిపించగానే వంగి బట్టల ట్రే తీసుకున్నారు. బొట్టు పెట్టి అన్నీ అందించారు, నమస్కరించారు. సుశీలమ్మ మాత్రం మోగబోయినట్టు ఇద్దర్నీ దగ్గరగా తీసుకుని కళ్ళు ఒత్తుకుంది. ప్రతి సంవత్సరం మాకిట్టాగే కట్టబెట్టండ్రా అన్నాడు. మామయ్య, ప్రతి సంవత్సరం పెళ్లి చేసుకోవాలా? ఒరే నాయనా, తెలివి నీ ఒక్కడి సొత్తే అనుకోకరా, పెళ్లి రోజు పండగ చేసుకోండ్రా అన్నాడు. అబ్బా జగం, ఎన్నాళ్ళకొక్క మంచి మాట అన్నావరా అన్నారు. మావయ్య మంచి మాట మాట్లాడిన సందర్భంలో మరోసారి కాఫీ తాగుదాం. అక్కడున్న సింగిల్ సోఫాలో కూర్చున్నాడు సంజయ్. పూర్ణ కూర్చోమ్మా అన్నారాయన. పూర్ణకెక్కడ కూర్చోవాలో తెలియలేదు. 2 సింగిల్ సోఫాల్లో జగన్నాథం, సంజయ్ కూర్చున్నారు. మంచం మీదున్న చోట్లో సుశీల కూర్చుంది. సంజయ, నీకంత చోటెందుకురా, అమ్మాయికి కాస్త చోటివ్వు సుశీలమ్మ నోరు విప్పింది. సంజయ్ ఇబ్బందిగా ఒకవైపు తిరిగాడు. పర్వాలేదండి అంది కాఫీ తెస్తానని వెళుతూ. పూర్ణ, నువ్వు కూర్చో, రాజమణి తెస్తుంది అన్నాడు చంద్రశేఖరం. కూర్చోక తప్పలేదు. పూర్ణకు ఒళ్లంతా ఏదో తెలియని మధురిమ పాకింది. సంజయ్ ఇంత నిర్వికారంగా ఎలా నవ్వుతున్నాడు? అతను ఒదిగి కూర్చోలేక చెయ్యి సోఫా వెనగ్గా వేశాడు. ఆమె ఇబ్బందిగా కదిలింది. చంద్రశేఖరానికి ఆ దృశ్యం ఎంతో హాయిని గొలిపింది. పూర్ణ ముడుచుకుని కూర్చుంటే నవ్వొచ్చింది. అమ్మాయిలు కొన్నాళ్లు అలా సిగ్గుగా సంకోచంగా ఉంటేనే అందం అనుకున్నాడు. పూర్ణ అతి కష్టంపై కాఫీ తాగింది. వాళ్లు వెళ్ళిపోయారు. మావయ్య ఇక మారడు నాన్న, సంజయ్ లేచాడు. వీడు పిచ్చిలో పిల్లదాని గొంతు కోశాడు కదరా అన్నారాయన. మదన్ మారాడేమో ఎవరికి తెలుసు అన్నాడు సంజయ్. ఆ రాత్రి రోజులా తండ్రికి కబుర్లు చెప్పి సంజయ్ వెళ్ళిపోయాడు. పూర్ణిమ కింద గదిలోకి వెళ్ళబోయింది. పూర్ణ! చంద్రశేఖరం తీక్షణంగా చూశాడు. ఏమిటి మావయ్య? పూర్ణిమొచ్చింది. రోజూ నువ్వా గదిలోనే పడుకుంటున్నావా? మరే ఏం చెప్పాలో తోచలేదు. అతని భావం అర్థమయ్యాక ఆమె ముఖం ఎర్రబారింది. సంజయ్ కోసమే వాడి పెళ్లి చూడాలన్నమ్మా, నాకోసం కాదు, నాకు నౌకరుగా ఉండాలని కాదు అన్నాడు కోపంగా.
అదేం కాదు మావయ్య, మీ ఆరోగ్యం బాగుంటే నేను వెళ్ళనా? మీరు అనవసరంగా. అవునమ్మా, అనవసరంగా ఆదుర్దా పడతాను. మీరంతా ఇతరుల మేలు కోరేవారు, అవునా? ఆయన కినుకుగా అన్నారు. అది కాదు మావయ్య. ఏది కాదు, పైకి వెళ్ళు. నాకు కావలసింది తృప్తి పూర్ణ. నిన్ను చూశాక నేనెంత తృప్తిపడ్డానో నాకే తెలీదు. మీ అత్తగారుంటే ఇంట్లో ఇలాంటివి జరిగేవా అన్నారు ఆవేదనగా. మావయ్య, మీరంతగా బాధపడాల్సిందేం లేదు. నేను పైకి వెళతాను, సరా? అతని చేయి నిమిరింది. నీకు సంజయుడి మీద ఎందుకో కోపంగా ఉంది. వాడు ఉత్త అమాయకుడు పూర్ణ. తన గురించి ఎప్పుడూ ఆలోచించడు. వాడి మాటలు పట్టించుకోకు అన్నాడు అర్థింపుగా. వారి మాటలు పట్టించుకున్నానని, వారు ఏదో అన్నారని తెల్లబోయి అడిగింది. నువ్వు చెప్పకపోయినా నీ ఉదాసీనతే చెబుతుందమ్మా. నేను పట్టుబట్టి బజారుకు పంపించి బట్టలు తెప్పిస్తే నువ్వు కట్టుకుంటున్నావా అసలు? ఓ అదా మావయ్య, నాకు ఏదో సందర్భం ఉంటేగాని కొత్త చీర కట్టే అలవాట్లేదు. తప్పించుకోబోయింది. ఇప్పుడు వెళ్ళి వెంకటగిరి తెల్లచీర కట్టుకురా అన్నాడు. కొత్త చీరలో సందేహించింది. అయితే మీ అత్తగారి బీరువాలో హాఫ్ వైట్ చీరుంది, ఉతికినవే తెచ్చుకో. ఆయనతో వాదించలేక వెడల్పాటి జరీగల తెల్లచీర కట్టుకుని సంకోచంగా పైకి వెళ్ళింది. మెట్లగదిగాక ఒకే ఒక్క గదుంది. అది సంజయ్ది. మెల్లగా గదిలోకి తొంగి చూసింది. గదంతా నీలిరంగు వ్యాపించింది. డబుల్ కాటుపై నిద్రపోతున్నాడు. ఆచ్ఛాదనం లేని ఎదపై నల్లని గుబురులా ఉన్న వెంట్రుకలు మగసిరి చాటినట్టున్నాయి. ఒక్క క్షణం ఆమె హృదయం లయ తప్పింది. మరుక్షణమే తానొకరికి వాగ్దాత అని గుర్తుకు తెచ్చుకుంది. వచ్చి మెట్ల గదిలోనే తలకింద చేయి మడిచిపెట్టుకుని పడుకుంది. గదిలో నుండి దిండు దుప్పటి తెచ్చుకుందామని లేచి మళ్లీ ఆ ప్రయత్నం విరమించుకుంది. 6 గంటలకు అలారం మోగితే లేచాడు సంజయ్. అతను రచయిత్రి చరితకు వస్తానని వాగ్దానం చేశాడు. అందుకే త్వరగా తయారయ్యాడు. బయటకొస్తూ టక్కున ఆగిపోయాడు. తలలో మల్లెలు, తెల్లచీరతో ఆదమరిచి పడుకున్న పూర్ణిమ కనిపించింది. పూర్ణిమ పైకెందుకొచ్చినట్టు? నటించమంటే ఇల్లాలైపోదామనా? No chance. ఈ జన్మలో ఆడవాళ్లను నమ్మడమా? అంతస్తుకు ప్రాణం పెడతారు అనుకున్నాడు. ఆమెను దాటి కిందకొచ్చాడు. గట్టిగా పిలవబోయి సంస్కారం అడ్డొచ్చి ఊరుకున్నాడు. అతను టీ తాగుతూ తండ్రి దగ్గర కూర్చున్నాడు. సంజు, చిన్న కుర్రాడువైతే 4 గంటించేవాణ్ణి. అసలు ఆ అమ్మాయి నీ భార్యగా వచ్చింది కానీ నా బానిసగా కాదు అన్నాడు కోపంగా. అర్థం కానట్టు చూశాడు. ఈ వయసులో నువ్వు పైన, ఆ అమ్మాయి నా దగ్గర. బావుందిరా, చాలా బావుంది. పాపం రాత్రి అంత మొహమాట పడిందని. ఆమెను మీరు పంపారా? ఇంకా అడగడానికి బుద్ధిలేదు. నీ వేషాలు నా దగ్గర కాదు. ఆ అమ్మాయిని ఒక్కరోజైనా బయటికి తీసుకెళ్లావా? సంజయ్ ముఖం లజ్జతో వంగిపోయింది. పూర్ణిమ గురించి ఎంత నీచంగా ఊహించాడు తను. నాన్నకు నిజం చెప్పాలి, ఇంకా ఆలస్యం చేయడం మంచిది కాదు అనుకున్నాడు.
సంజు, పూర్ణిమను బాధ పెడితే నాకు కోపం వస్తుంది. మీరింత పక్షపాతం చూపితే పంపించి వేస్తాను. అతని మాట పూర్తి కాకముందే చంద్రశేఖరం గారి చెయ్యి అతని నోటికి అడ్డం పడింది. ఆ మాట పరిహాసానికి కూడా అనొద్దు, నా గుండె ఆగిపోతుంది అన్నారు. అలాంటి మనిషితో ఆమె నీ కోడలు కాదు, ఇదంతా నాటకం అని ఎలా చెబుతాడు? గీతను నువ్వు కాదన్నప్పుడు బాధపడిన మాట వాస్తవమే, కాని పూర్ణిమను చూశాక నీ నిర్ణయం సరైంది అనుకున్నాన్రా అన్నారు కళ్ళు మూసుకుని. సారీ మావయ్య, లేవడం కాస్త ఆలస్యమైంది. అతనికి పాలు తెచ్చింది పూర్ణిమ. పర్వాలేదమ్మా, అతను ముసుముసుగా నవ్వాడు. తను ఏదో ఒకటి మాట్లాడకపోతే ఆయనకు కోపం రావచ్చునని సంజయ్ను చూసింది. లేపి రావచ్చు కదా అంది కాస్త నిష్ఠూరంగా. ఈరోజే ఓ రికార్డు కొనుక్కొస్తాను మేలుకొలుపు పాడ్డానికి అన్నాడు. తను నటించాలి కాబట్టి. అతను తయారవుతుండగా పూర్ణిమొచ్చింది. సారీ సంజయ్ గారు, మీ నాన్నగారు మీ పనులు చూడమని తరిమారు అంది గుమ్మం అవతల నిలబడి. నేనే సారీ చెప్పుకోవాలి పూర్ణిమ, మీరు నన్ను లేపి ఇది సంగతి అని చెప్పి దిండు దుప్పటి తీసుకుంటే సంతోషించేవాణ్ణి అన్నాడు. మీరు నిద్రపోయేదే చాలా తక్కువ, లేపడం ఎందుకని అంది. నేను మిస్ చరిత దగ్గరకు వెళుతున్నాను, మనకు కావలసిన ఇన్ఫర్మేషన్ కోసం. కాస్త క్వశ్చనీర్ తయారు చేయండి, అలాగే ఆ 2 రసీదులు టైప్ చేసి ఉంచండి అని అతను బాత్రూంలో దూరాడు. అతని బల్లదులిపి సామాన్లు సర్దింది. పక్కా వ్యాపారి, సారీ చెబుతూనే పనులు పురమాయిస్తాడు అని నవ్వుకుంది. అన్నీ తయారు చేసి తలెత్తేసరికి ఎదురుగా అద్దంలో అతను టై కట్టుకుంటూ కనిపించాడు. అయిపోయింది సార్, thank you. అతను కోటు బ్యాగు తీసుకున్నాడు. ఆ బ్యాగ్ ఇలా ఇవ్వండి అంది అందుకొని. నాటకం బాగా రక్తి కట్టాలి కదూ అన్నాడు నవ్వుతూ. మొదటిసారి గమనించింది అతను నవ్వుతుంటే ఓ వింత ఆకర్షణ ఉంటుందని. ఆ నవ్వు బయటకొస్తే ఎందరూ ఆకర్షింపబడతారో అన్నట్టు అసలు నవ్వడు ఎప్పుడో తప్ప. ఒకరి వెనక ఒకరు దిగొస్తున్న సంజయ్ పూర్ణిమను చూసి గుమ్మరంగా నవ్వుకున్నాడు చంద్రశేఖరం. సంజు, సాయంత్రం త్వరగా వస్తాను, మీ కోడల్ని షికారుకు తీసుకువెళతాను చాలా అన్నాడు ఉపాహారానికి ఉపక్రమిస్తూ. అంత బలవంత బ్రాహ్మణీకం చేయడం దేనికి, నాకింట్లోనే హాయిగా ఉంది అంది పూర్ణిమ. సంజయ్ నోరు విప్పకముందే మోగుతున్న ఫోన్ ముందు పెట్టాడు రాములు. అతను ఫోన్లో మాట్లాడి దోశను 2 ముక్కలు చేసి ఎవరో తరిమినట్టే తిని వెళ్ళిపోయాడు. పూర్ణ, వాడసలే క్షణాలు నిమిషాలు లెక్కబెట్టి పనిచేస్తానంటాడు. నువ్వు అభిమానపడితే లాభం లేదమ్మా, పోరాడి నీ హక్కును సాధించుకోవాలి. కొందరికి మనం హఠం చేస్తేగాని తెలిసిరాదు అన్నాడాయన నవ్వుతూ. మీరు మీ కోడలు అదృష్టవంతురాలండి అంది చెమర్చిన కళ్ళొత్తుకుని. ఈ ప్రపంచంలో కోడల కోసం పోటుపడి ఆమె సంతోషాన్ని కోరే అత్తమామలు ఎందరూ కొడుకు బయట తిరిగినా తిట్టినా కొట్టినా కోడల్దే తప్పు అనేవారిని చూసింది తాను. అదేం ప్రయోగం పూర్ణ, నేను అదృష్టవంతురాల్ని అనాలి.
పూర్ణ ఒక్కసారి శంకర్రావు మీనాక్షమ్మలను తలుచుకుని నిట్టూర్చింది. వాళ్ల దగ్గరుంటామా అనుకుని లోపలికి వెళ్ళింది. ఇందుతో చెప్పి కాస్త అతని స్నేహితులెవరో ఆరా తీయించాలి అనుకుంది. ఆమెకు నిండు పూర్ణిమ, శరద్ పూర్ణిమ అంటూ ఎవరో పిలిచినట్టు వినిపించింది. సుశీలమ్మ అల్లుణ్ణి ఏ విషయం అడుగుదామన్నా భర్త పన్నీయడం లేదు. ఏటే నీ అన్న సత్యహరిచంద్రుడా, తపస్సు చేసినోడా, కడుపుమంటే కడుపుమంట అన్నాడు కోపంగా. పిల్లనిచ్చేటప్పుడు అబ్బాయి మంచి చెడ్లు చూడరా ఏం, మీరు నా నోరు మూస్తారే తప్ప అసలు విషయం ఆలోచించరు. ఏటేటి మా అల్లుడు హనీమూన్కెళితే ఏడుపు నీకు అని భార్యను గదమాయిస్తుండగానే వాకిట్లో రిక్షా వచ్చి ఆగింది. జగన్నాథం గారి ఇల్లు ఇదేనా అని కోమల కంఠం అడిగింది. జగన్నాథం సంతోషంగా బయటకొచ్చాడు. తను చంద్రశేఖరం కంపెనీ నుండి బయటపడ్డాక తన కోసం వచ్చేవారి సంఖ్య తగ్గిపోయింది. ఎవరో ఏదో పనిమీద వచ్చారని భావించాడు. నేనే జగన్నాథాన్ని, ఏం కావాలేటి అన్నాడు. బయట ఒక అమ్మాయి నుంచుంది. చంకలో 2 ఏళ్ల బాబున్నాడు. మీతో ఒక విషయం మాట్లాడదామని వచ్చాను అన్నదామె. ఏంటో చెప్పు అన్నాడు అక్కడే గుమ్మంలో నిలబడి. ఈ ఇంట్లో మదన్ మోహన్ గారు అద్దెకుంటున్నారని విన్నాను అన్నదామె. ఆయనెవరు, మీకు సుట్టమా? కాదండి, మావారే. ఆయన ఎటు తిరిగినా 2 నెలలకొకసారి ఇంటికొస్తారు. ఈసారి ఉద్యోగం దొరికిందని రాశారు అందామె ఆశగా. జగన్నాథానికి మతిపోయింది. బావ చెప్పింది నిజమా అనుకున్నాడు. ఆయనకు ఆమె తన ఆశలు కూల్చడానికొచ్చిన రాక్షసులా కనిపించింది. ఇక్కడ పేరుగల వాళ్ళెవరూ లేరుగాని ఎల్లు అన్నాడు. ఆ మూల కిళ్ళి కొట్టు అతను ఇల్లే చూపాడు. జగన్నాథానికి కంగారెక్కువైంది. అద్దెకున్నవాళ్లు భార్య చూడకూడదని అతని భావం. నన్నే అందరూ మదనమోహన అంటారు, ఎల్లమ్మ ఎల్లు. పోనీ ఈ ఫోటో ఉన్నాయన్ను ఈ వీధిలో చూశారేమో చెప్పండి. ఆమె చేతి సంచి నుండి ఫోటో తీసి చూపింది. అతను మరింత అదిరిపోయాడు. ఇతను మన దేశంలో అదేనమ్మా, విజయవాడలో లాడ్జింగ్లో ఉన్నాడు, దుర్గా లాడ్జింగ్. ఎల్లమ్మ ఎల్లు అన్నాడు కంగారుగా. Thanks. ఆమె అదే రిక్షా ఎక్కి వెళ్ళిపోయింది. పీడ ఇరగడైంది అనుకున్నాడు. ఎవరండి? సుశీలమ్మ బయటకొచ్చింది. వల్లకాట్లో రామక్క. ఏటే ఈ ఈదిలో ఎవళ్ళు పలకరించినా సయ్యంట వత్తావు, పద పద ఆమెను తరిమాడు. జగన్నాథం గారు. అతను తిరిగి చూశాడు. శంకర్రావు నిల్చున్నాడు. అతన్ని చూడగానే జగన్నాథానికి మండుకుపోయింది. తీసుకోవడమే గాని తిరిగి ఇవ్వడం తెలియనోడు అని ఈసడించుకున్నాడు. ఏటెట్లా వచ్చారు? నేనే మీ ఇంటికి రావాలనుకుంటున్నా, మా పాప మనువైంది తెలుసా అన్నాడు. విన్నానండి అన్నాడు. మీలా టోళ్లంతా అప్పు చేసి ఘనంగా పెండ్లి చేస్తే అందరికీ అప్పులిచ్చి చేతిలో పైసలాడక గుళ్ళో చేసినాం. అర్జెంటుగా ఓ 5,000 సర్దుతా పెట్టి అన్నాడు. మీరలా అంటే ఏం చెప్పను, ఇంకా 9 నెలలైతే ఆ అబ్బాయి సంపాదిస్తే తీరుస్తాను అన్నాడు వినయంగా.
నీ కొడుకు సంపాదించిస్తే ఎన్నప్పులు తీరుస్తావయ్యా, మళ్ళా ఏం కరుసొచ్చింది అన్నాడు. అక్కడే ఉన్న స్టూలు లాక్కుని కూర్చున్నాడు. శంకర్రావు నిలబడే ఉన్నాడు. ఎంతటి వాడైనా అప్పులు చేస్తే అడుక్కు తినేవాడేనని జగన్నాథం అభిప్రాయం. వాళ్లను కూర్చో అని కూడా అండు. అదేనండి, మా అమ్మాయి పురుటికొస్తుంది, తొలిచూలు మనం చేసి పంపితే బాధ్యత తీరుతుంది అంటుంది మా ఆవిడ అన్నాడు. మీ ఆవిడ మనసు కష్టపెట్టకుండా ఓ మాట అనలేవయ్యా? కాన్పులు చేయడం మనకు కలిసిరాదు, పిల్లా తల్లి ఎక్కడో ఓ చోట సుఖంగా ఉంటే చాలు అని చెప్పకూడదు అన్నాడు ఉచిత సలహా ఇస్తూ. మా వియ్యాలవారి సంగతి మీకు తెలీదండి. నేనా మాటంటే పురుడు మేం పోస్తాం, ఓ 2-3 వేలు పంపమంటారు. జగన్నాథం గుండెలు బాదుకున్నాడు. ఎట్టట్టా మూడేలే ఏంటయ్యా, బంగారు పుయ్యాల చేపిస్తారేటి అన్నాడు. ఈవాళ రేపు ఏది చౌకగా ఉందండి. బంగారు ఉయ్యాలంటే 3 లక్షలు కావాలి. కావాలంటే వడ్డీ మరో రూపాయి వేసుకోండి. నా దగ్గర లేకనే నా పాప పెళ్లి సింపుల్గా చేస్తిని. సరే ఓ పనిచేయి, ఇంకో రూపాయి వేసుకో, మా ఆవిడ దాచుకుందేమైనా ఉంటే ఇప్పిస్తాను అన్నాడు. వడ్డీ ఎక్కువ అనగానే ప్రాణం లేచొచ్చింది. సరే మీ ఇష్టం. జగన్నాథం నోటు రాయించుకుని ఆ నెల వడ్డీ మినహాయించుకుని 2000 రూపాయలు ఇచ్చాడు. వస్తానండి. శంకర్రావు బయలుదేరాడు. ఏమయ్యో, పార్టీకి పిలవడం మరిచిపోయావు. అప్పు చేసి పప్పుకూడు పసందగా ఉంటాది మీ ఇంట్లో. ఎంత మాట, మీరు లేకుండా పార్టీ ఏంటండి అన్నాడు వెళుతూ. పిచ్చి ముండకొడుకు, ఈడు పార్టీలో పండగలంటూ ఉన్నదంతా తగలేసుకుంటున్నాడు నవ్వుకున్నాడు. అంతా చూస్తున్న సుశీలమ్మ నిరసనగా నవ్వింది. తూర్పు పడమరలాంటి మీకెలా పరిచయమైందో గాని ఇద్దరూ ఎగ్జిబిషన్లో పెట్టే మనుషులే. ఆయన ఉన్నరోజు ఉగాది, లేని రోజు శివరాత్రి అంటే మీరెప్పుడూ శివరాత్రే అంటారు అంది నవ్వుతూ. ఓ ఎర్రిమొగమా, మీ అన్న నాను లేనప్పుడు ఎవరినైనా పంపి మదన్బాబు ఇల్లాల్ని అని చెప్పమంటాడు, కాస్త జాగ్రత్తే అన్నాడు. ఆ, మీరు ఎన్ని నిందలు వేసినా మా అన్న అలాంటి వాడు కాదులండి. విసురుగా ఆమె లోపలికి వెళ్ళింది. జగన్నాథానికి ఒక విధంగా భయంగానే ఉంది. అతను భార్యను ఎన్నాళ్ళని మోసపుచ్చుతాడు? 3 రోజులు అతనికి శంకర్రావింట్లో విందులు వినోదాలతోనే జరిగిపోయింది. నాలుగో రోజు అతను లేచి కాఫీ తాగుతుండగా చిరుబుర్లాడుతూ గీతొచ్చింది. ఆమె వెనకాలే మదన్మోహన్, ఆ తర్వాత ఆనాడు జగన్నాథానికి కనిపించిన యువతి, ఆమె చంకలో అబ్బాయి వచ్చారు. వాళ్ల ముఖాలు ప్రసన్నంగా లేవు. గీత పక్క మీద పడి వెక్కి వెక్కి ఏడ్చింది. ఆ యువతి బిక్కమొహం వేసుకుని నిల్చుంది. అబ్బబ్బా, గోదావరి ఎక్స్ప్రెస్ అట, ఒకటే రష్ మావయ్య, ఓ కప్పు వేడి కాఫీ కావాలి అన్నాడు ఉసూరంటూ. ఏమైందమ్మా? కంగారుగా సుశీలమ్మ అడిగింది. అత్తయ్య, నేను చెబుతాను. ఒకప్పుడు నాకు డబ్బు చాలా అవసరం ఉండి బాగా కట్నమిస్తారని ఈ శారదను వివాహం చేసుకున్నాను. ఏలుకునేవాడికి 7 భార్యలు అన్నారు. ఇప్పుడేదో మునిగిపోయినట్టు ఏడుస్తుందేం? నేను ఏలుకోను అన్నానా? అతి సహజంగా ఏం జరగనట్టు చెబుతున్న అతని ధోరణికి విస్తుపోయింది సుశీలమ్మ.
బాబూ బాబూ, ఏంటిదంతా? మొన్న మా అన్నగారు చెప్పిందంతా నిజమేనా? సుశీలమ్మ ఏడుపు గొంతుతో అడిగింది. వారు మీ శ్రేయోభిలాషులు, అబద్ధం ఎందుకు చెబుతారు? కాస్త కాఫీ ఇప్పిస్తే అన్నాడు కుర్చీలో వెనక్కు జారబడి. బాబూ, నీకు మొదటే పెళ్ళైతే మాతో ఎందుకు చెప్పలేదు? వణికిపోయింది సుశీలమ్మ. మీరడిగితే చెప్పేవాణ్ణి, మీరడగలేదు, ఇప్పుడేమైంది? అతని మాటకు జవాబుగా ఇటు శారద ఏడుస్తోంది. బేషుగ్గా ఉంది ఏడుపు పోటీలా. మదన్ పకపక నవ్వాడు. ఇదిగో మదన్ బాబు, ఈ జగన్నాథని మోసం చేసినోడు తప్పించుకోలేడు. కోపంతో వణికిపోయాడు. అంత కోపం ఎందుకు మావయ్య? నేను మిమ్మల్ని మోసం చేశానా? నిలదీశాడు మదన్. చేయలేదు, మీరు జమీందారులని చెప్పలేదు? కంఠశోష ఎందుకు? మాది జమీందారీ కుటుంబం అని డంకా బజాయించి మరీ చెబుతాను. డబ్బు గిబ్బు అంటావా? లేకపోవచ్చు అన్నాడు దృఢంగా నిర్భయంగా. ఇదిగో మదన్ బాబు, నీకేం మాటలొచ్చనుకోకు. వణికిపోయాడు. రిలాక్స్ రిలాక్స్, హార్ట్ అటాక్ రాగలదు. నేనెప్పుడైనా నా దగ్గర డబ్బుందని చెప్పానా? చెప్పలేదు చెప్పలేదు. ఎక్కువ తక్కువ డబ్బుంటే మేనేజ్ చేయడం కష్టమని. శివంగిలా బయటకొచ్చింది గీత. ఎప్పటికంటానా మాట, డబ్బు ఎక్కువ ఉంటే కష్టం, అప్పుడు అదే అన్నాను అన్నాడు నిదానంగా. అది నిజమే బాబు, మాకున్న ఒక్క పిల్ల, దాని గొంతు ఎందుకు కోసావు? నీకు వివాహమైందని చెప్పలేదేం బాబు? ఆవేదనగా అడిగింది సుశీలమ్మ. మీరు నన్ను గీతను వివాహం చేసుకుని ఆ సంజయ్ బారి నుండి రక్షించమన్నారే తప్ప నాకు వివాహమైందా అని అడిగారా? నింపాదిగా అడిగాడు. బాబూ! సుశీలమ్మ దెబ్బతిన్నట్టు చూసింది. ఉండవే నువ్వు. ఏందయ్యా మాలావు మాట్లాడుతున్నావు? నీ అబ్బాయి జైల్లో ఉన్నాడని చెప్పావేంటి? కోపంగా అడిగాడు జగన్నాథం. మా నాన్న ఎక్కడున్నాడని మీరడిగితే చెప్పేవాణ్ణే. శ్రీకృష్ణ పరమాత్మ లాంటి వాడికే జైలు జీవితం తప్పలేదు, మా నాన్నంతా అన్నాడు ఏమాత్రం చిరాకు అభిమానం చూపకుండానే. బావా, ఏంటిదంతా? ఏడుపు కంఠంతో శారద అడిగింది. ఏం లేదు, నువ్వు నోరు మూసుకో. చేతనైతే వెళ్ళి వంటింట్లో సామాన్లు వెతికి కాఫీ చేసి పట్టుకురా అన్నాడు. శారద మెల్లగా భర్త చూపిన దిక్కు వెళ్ళింది. ఈ అమ్మాయి నీకెక్కడ కలిసింది బాబూ? సుశీలమ్మ అడిగింది. నన్ను వెతుక్కుంటూ మీ ఇంటికొచ్చింది. ఆమెకు నా ఉనికి చెప్పొద్దని ఏదో విజయవాడ లాడ్జింగ్ అడ్రస్ చెప్పాడు మావయ్య. శారద మంచితనం ఆమెను కాపాడింది. మేము అదే హోటల్లో ఉన్నాం ఆ సమయానికి. మావయ్య, ఎప్పటికైనా మీ దురాశ అర్థమైందనుకుంటాను అన్నాడు హేళనగా. జగన్నాథం తలపట్టుకుని కూర్చున్నాడు. సుశీలమ్మ ఏడుస్తోంది. గీత గదిలో సర్వమూ పోగొట్టుకున్నట్టు కూర్చుంది. మదన్ అతని భార్య పనులు చేస్తున్నారా ఇంట్లో. సంజయ్ నిలబడి దూరంగా వచ్చే పోయేవారిని చూస్తున్నాడు. హైదరాబాదులో ఇన్ని రోజుల నుండి ఉన్న ఇందిరా పార్కును ఎప్పుడూ చూడలేదు. చంద్రశేఖరం పోరు పడలేక పూర్ణిమను తీసుకొచ్చాడు. తండ్రికి గీత జీవితం అలా అయ్యిందే అని మరో షాక్ తగిలింది.
ఈ పరిస్థితుల్లో పూర్ణిమ విషయంలో నిజం చెప్పలేడు. అతను తలెత్తి చూశాడు. బ్రిడ్జిలా ఉన్న చిన్న ఆనకట్ట మీద నిలబడి నీళ్లల్లో తన ముఖం చూసుకుంటోంది పూర్ణిమ. అతను మెల్లగా ఆమె వైపు నడిచాడు. పూర్ణిమ. Yes sir. ఉలిక్కిపడి తిరగడంతో ఆమె కళ్ళనీరు అతని కంటపడింది. అరే ఏంటిది? అతను కంగారుగా అడిగాడు. ఏం లేదు, అమ్మా నాన్న గుర్తుకొచ్చారు అంది కర్చీఫ్తో కళ్ళు తుడుచుకుని. ఇద్దరూ పచ్చిక మీద నడుస్తూ ముందుకు సాగారు. ఒత్తైన కార్పెట్లా ఉంది పచ్చిక. ఎదురుగా రకరకాల గులాబీలు కనిపించాయి. ఆ తర్వాత క్రోట్రన్స్ పూశాయి. ఈ పూలు, ఈ వాతావరణం అన్నీ మీ ఇంట్లో ఉంటాయి. అందుకని మీకు రావడానికి అంతగా ఇష్టం ఉండదు కదూ అన్నదామె. ఆ వాతావరణంలో కూడా సంజయ్ ఏమాత్రం మారలేదు. ఏమో, నాకు ఆ ఊహే రాలేదు అన్నాడు అక్కడ కట్టిన ఫ్యాన్సీ గదుల వంక చూస్తూ. ఎత్తుపై కట్టిన రెండు గదులు బయట చెక్క అతికించారు. రాయిలా భ్రమ కలగాలని. ఆ చెక్కలు ఊడిపోతున్నాయి. అలా తమ తోటలో రెండు గదులు కట్టించి తండ్రిని ఉంచితే బాగుంటుందేమో. ఎలా ఉందా ఇల్లు అని అడిగింది. దాన్నే అతను పరీక్షగా చూడడం గ్రహించి. మన కాంట్రాక్టర్ల తెలివి చూడు, అది ఊడిపోతే మరో కాంట్రాక్ట్ వస్తుందనుకుంటారు గాని పని చక్కగా చేస్తే పనితనం చూసి మరో 4 కాంట్రాక్ట్స్ వస్తాయని మరిచిపోతారు అన్నాడు. ఆమె పకపకా నవ్వింది. ఎందుకు? ఇక్కడికొచ్చింది వ్యాపారపరంగా ఆలోచించడానికా అంది. ఓ అదా, తను నవ్వాడు. సార్, ఎలాగూ మీరు ఈ ప్రదేశం చూసి పరవశించిపోవడం లేదు కదా, కాసేపు మా ఇందుమతి దగ్గరికి వెళదామా అంది. ఇక్కడికొచ్చినప్పుడే వెళ్లాలని లేదు పూర్ణిమ, మీరు ఎక్కడికి వెళ్లాలన్నా నాతో నిర్భయంగా చెప్పండి. కాకపోతే ఓ గంట ముందుగా చెప్పాలి అన్నాడు వెనుతిరుగుతూ. ఇక్కడ మొగలి పొదలుండేవట కదా అంది గుబురుగా ఉన్న ప్రదేశం చూపుతూ. ఆ పాములొస్తాయని వాటిని నరికేస్తున్నారు అన్నాడు. ఇద్దరూ కారు దగ్గరకొచ్చారు. నేను పార్కింగ్ ఛార్జెస్ అడుగుతుండగానే వెళ్ళిపోయారు సార్. రసీదు పట్టుకుని నిల్చున్నాడు ఓ కుర్రాడు. అతనికి డబ్బులిచ్చి ముందుకు కదిలాడు. ఇందుమతి స్నేహితురాలను చూసి కళ్ళు వెళ్లబెట్టింది. వావ్ అంటూ వచ్చి కౌగిలించుకుంది. భలే మంచి బాసును పట్టావే తల్లి. లిఫ్ట్లు, పార్టీలు, ఫంక్షన్లు. మా బాసున్నాడు ఎందుకు, ఆముదం బుడ్డి ముఖం అతనును. ఇందుమతి, ముందు నోరు మూస్తావా? మందమతి ఆజ్ఞ అంటూ ఇందుమతి నోరు మూసింది. మీరు నాకు కాఫీ బాకీ పడ్డారండోయ్ అన్నాడు సంజయ్ చిరునవ్వుతో. ఇందు పూర్ణిమకు దూరం జరిగింది. ఎంత జ్ఞాపకశక్తో మా మందమతి ఉంది చూశారు, ఉత్త మతిమరుపు అంది చేతులు తిప్పుతూ. సంజయ్ గదిని పరికిస్తూ కూర్చున్నాడు. నేను కాఫీ చేస్తుంటే మీరు ఉసూరుమంటూ కూర్చోవాలి, అలా బయటికి వెళ్ళి తాగుదాం అంది ఇందు. ఓఎస్, దాందే ఉంది, కానీ ఒక షరతు, బిల్లు మాత్రం మీరే ఇవ్వాలి. వావ్, అంత దానికి అనవసరంగా బయటికెందుకు, కాఫీ పెడతాను అంది. ఈసారి పూర్ణిమ నవ్వింది పకపక. చాలే బడాయ్ విసుక్కుంది ఇందుమతి. ఇందుమతి వెనకే వెళ్లి కప్పులు కడిగి పెట్టింది పూర్ణిమ.
శంకర్రావు గారింటికి వెళ్ళావా? మెల్లగా అడిగింది పూర్ణిమ. వెళ్ళడమా? అయ్యో రాత, నీ చంద్రుని అడ్రస్ కోసం అడ్డమైన వేషాలు వేశానే తల్లి. ఆ మధురాక్షికి పేరెవరు పెట్టారో గాని గొడ్లగోబాక్షి అని పెట్టాల్సింది. ఆ గారాల కొడుక్కి స్నేహబంధం ఉన్నట్టు కనిపించదు. ఒకే ఒక ఏర్పాటు చేశాను అంది పౌడర్ నీళ్లల్లో వేస్తూ. ఏంటే ఇందు, ఏంటది? ఆ చంద్రుడి ఆగమన వార్త వెంటనే మనకు అందుతుంది అంది కాఫీ కప్పుల్లో కొంచుతూ. ఓయ్ మందమతి, ఓ మాట చెప్పనా? ఏంటే ఆ విలువైన మాట అంది పంచదార వేసి కలుపుతూ. నీ చంద్రుడు ఉత్తచంద్రుడే. ఇతని వాలకం చూస్తే పూర్ణచంద్రుడిలా ఉన్నాడు. ఆ నటనను నిజం చేయకూడదు. ఇందు. పూర్ణిమ ముఖం ఎర్రగా మారింది. స్పూన్ దూరంగా గిరాటేసింది కోపంగా. అంత కోపమెందుకే తల్లి? అతనొచ్చి అమ్మా నాన్న మాట కాదని నీ మాట గౌరవిస్తాడా? పోనీలే, సాయంత్రం రవీంద్రభారతిలో ప్రోగ్రాముంది, వస్తావా అంది కప్పులు ట్రేలో పెట్టి. అమ్మా తల్లి, నీ వెంట రావాలా? నాకు బుద్ధి జ్ఞానం ఉన్నాయే. ఇక మీదట ప్రోగ్రాం ఉన్నప్పుడల్లా మా ఇంటికి రా, మా బాస్కొచ్చే ఇన్విటేషన్స్ ఇస్తాను అంది. ఓఎస్, తప్పకుండా వస్తాను అంది ఉత్సాహంగా. ఇద్దరూ కాఫీ తీసుకుని బయటకొచ్చారు. ఈ లోకంలో లేనట్టు ఏదో ఆలోచిస్తున్నాడు సంజయ్. ఇదిగో మీ బాకీ. స్పూన్తో ట్రేను టకటకలాడించింది ఇందు. సంజయ్ ఒక నిమిషం అయోమయంగా చూసి మరో నిమిషమే నవ్వేశాడు. ఇన్నాళ్లకు బాకీ తీరుస్తూ వడ్డీ ఏం లేదా అన్నాడు. వడ్డీ అంటే? మీ స్నేహితురాల్ని తేలిగ్గా మందమతి అన్నారు. మీ బుర్ర ఎంత మందమో. టీకి వడ్డీ బిస్కట్లో చిప్స్ లాంటివో కావాలి అన్నాడు. హాయిగా అమితాబచ్చన్లా సన్నగా పొడుగ్గా ఉన్నారు. ఈ చిప్సు బిస్కెట్లు తింటే లావెక్కిపోతారు అంది. ఈసారి సంజయ్ పక్కున నవ్వాడు. అతను కాఫీ సిప్ చేస్తూ పూర్ణిమ వంక చూశాడు. ప్రపంచంలోని దిగులంతా తన నెత్తిన పడినట్టు ముడుచుకుని కూర్చుంది. ఇందాక కిలకిలా నవ్విందని చెబితే ఎవరూ నమ్మరు. ఏమై ఉంటుంది? సంజయ్ ఆలోచనలో పడ్డాడు. ఏమండోయ్, మీ బాకీ తీరిపోయింది అంది ఇందుమతి. రసీదు ఇవ్వమంటారేమిటి అంటూనే లేచి కిటికీ దగ్గరగా వెళ్ళాడు. అక్కడ వీరభద్రంగారు కూర్చుని మాట్లాడుతున్నారు. అతని బంధువులు ఎవరో ఉన్నారు కాబోలు అనుకున్నాడు. ఓయ్ మందమతి, మన దగ్గర 1000 రూపాయల లంచమడిగిన లంచాలు రాయుడే అరిచింది. మళ్లీ సంజయ్ని చూసి నాలుక కరుచుకుంది. వారికి తెలుసు అంది పూర్ణిమ. అది కాదే మొద్దు, వాళ్ళు చిన్న బల్బుల మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీ పెట్టారు. అప్పుడప్పుడు వాళ్లకు టైప్ చేస్తాను. వాళ్ళు ఆడిటింగ్ కోసం నన్ను అడిగితే సంజయ్ పేరు చెప్పాను. ఇతన్ని ఎలా పట్టారో ఇతను చేసి పెడుతున్నాడు అంది. సంజయ్కి అంత అర్థమైపోయింది. అతను గంభీరంగా తల పంకించాడు. వచ్చేటప్పుడు ఇద్దరూ ఉత్సాహంగా వచ్చినా తిరిగి వెళ్ళేటప్పుడు ఇద్దరి హృదయాలు భారంగా ఉన్నాయి. ఇంట్లో అడుగు పెడుతున్న కొడుకు కోడల్ని చూసి ఆశ్చర్యపోయారు చంద్రశేఖరం. అతనికి వారిద్దరి మధ్య ఏదో అగాధం ఏర్పడిందని తెలుసుగాని అదేమిటో అర్థం కాలేదు.